నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక గత ప్రభుత్వంలో జగన్ గారు కట్టిన పదిహేడు మెడికల్ కాలేజీలని వాటిలో పది కాలేజీలు మేము ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చింది. నిజంగా ఆ వార్త విన్నాక రాష్ట్రంలో ప్రజలు మొత్తం ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైపోయారు. ఈరోజున్న కూటమి పార్టీ ఎమ్మెల్యేలు కనీసం వాళ్ళ నియోజకవర్గంలో ఒక సభ పెట్టి మన రాష్ట్రంలో ఉన్న పది మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తున్నాం, గత ప్రభుత్వంలో జగన్ గారు కట్టిన కాలేజీలు ఈ ప్రైవేటీకరణ చేస్తే మన రాష్ట్రానికి ఎంత లాభం వస్తాయి, ఇన్ని బెనిఫిట్స్ వస్తాయని చెప్పి ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా సరే ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రజలకి క్లియర్ కట్గా వివరించి మరీ చెప్పలా, ఇప్పుడు కూడా చెప్పలా. వీళ్ళు ఎప్పుడైతే ప్రైవేటీకరణ చేస్తాను చేస్తామని చెప్పారో ఆ వార్త విన్న వెంటనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం రోడ్ల మీదకి వచ్చి ప్లకార్డులు పట్టుకొని ఎండని వానని లెక్క చేయకుండా పోలీసు అధికారులు లాఠీ దెబ్బలు కొడుతున్నా, వాళ్ళ మీద కేసులు పెడుతున్నా వాటన్నిటిని తట్టుకొని నిలబడ్డ కేడర్ ఈరోజు వైసీపీ పార్టీ. ఎందుకంటే వాళ్ళు అనేక కష్టాలు పడి, అనేక అవమానాలు పడి, అనేక ఆరోపణలు తిని ఈరోజు రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడం జరిగింది. గతంలో చంద్రబాబు గారు సీఎం ఉన్నప్పుడు మన రాష్ట్రానికి ఒక్క మెడికల్ కాలేజ్ అని తెచ్చాడా? ఒక్కటన్నా తెచ్చాడా? తేలా. ఐదు సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీ స్థాపించాడు జగన్ గారు. ఈరోజు వీళ్ళు పది కాలేజీలను పూర్తిస్థాయిలో ప్రైవేటు వాళ్ళకి దారాఘాతం చేస్తున్నారు. జగన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు పెట్టించండి అని చెప్పి ప్రతి ఒక్క నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యేలు ప్రతి ఒక్క పంచాయతీ తిరిగి పీపీపీ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాలు పెట్టేస్తున్నారు. సరే, మీరు సంతకాలు ఎందుకు పెట్టేస్తున్నారు? ఈ కార్యక్రమం వల్ల మన రాష్ట్రానికి కూటమి పార్టీకి పూర్తిగా మాకు నష్టం జరుగుతుందని చెప్పి కనీసం యొక్క ఎమ్మెల్యే అయినా సరే ప్రెస్ మీట్ పెట్టి ట్విట్టర్ వేదికన్నా స్పందించారా? ఎవరు కూడా స్పందించాల. అంటే ఇలా అర్థమైంది, మేము ఇప్పుడు అధికారులు ఉన్నాం, గత ప్రభుత్వంలో జగన్ గారు కట్టిన కాలేజీలు మన రాష్ట్రం మాకు కనిపించడానికి వీలు లేదు, అందుకని చెప్పి వీటిని మేము ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి వీళ్ళ ఉద్దేశం. అంటే జ గత ప్రభుత్వంలో జగన్ గారు పెట్టుకున్న లక్ష్యం ఏంది? ప్రతి పేదవాడికి టయానికి విద్య వైద్యం అందాలని చెప్పి జగన్ గారు పెట్టుకున్న టార్గెట్ అది. అది ఇప్పుడు వచ్చిన టార్గెట్ కాదు అది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు కూడా పేదవాళ్ళకి విద్య విద్యా వైద్యం సకాలంలో అందాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఆశయాలు ఇవన్నీ. వాటి అడుగు జాడలోనే ఈరోజు జగన్ గారు మన ముందుకు రావడం జరిగింది. జగన్ గారు ఎప్పుడైతే పేదవారి మొహంలో చిరునవ్వు చూస్తున్నాడో, కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇదే పేదవాడి మొహంలో కన్నీరు చూస్తుంది. కనీసం ఏ రోజైనా సరే ఒక్కసారి ఆలోచించుకుందా? ఇప్పుడు మన రాష్ట్రంలో అనేక కాలేజీలు ఉన్నాయి, వీటిని ప్రైవేటీకరణ చేయాల్సినంత అవసరం ఏంది? పోనీ ఏ వ్యవస్థనైనా సరే పూర్తి స్థాయిలో ప్రైవేటీకరణ చేస్తున్నాం ప్రైవేటీకరణ చేస్తున్నాం ఎవరు అడ్డుకోవడానికి ముందుకు వెళ్తే ఇమీడియట్గా వాళ్ళ మీద కేసులు పెట్టడం, హౌస్ అరెస్ట్ చేయడం, లాఠీ దెబ్బలు కొట్టడం, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం, ఇదే కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఏ రోజైనా సరే మేము మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్నాం, ఇంత లాభం వస్తుంది, ఇంత నష్టం జరిగింది అని చెప్పి ఒక్క స్టేట్మెంట్ ఇచ్చారా? అది లేదు. ఈరోజు కూటమి పార్టీ వల్ల మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఏమైనా ఉపయోగం ఉందా? ఏమీ లేదు. ఒకటి ఆలోచించుకోండి, గత ప్రభుత్వంలో ఎంత అభివృద్ధి చేశారు, ఈ ప్రభుత్వం అధికార అధికారంలోకి వచ్చినాక ఎంత అభివృద్ధి చేస్తున్నారు, ఎంత వెన్నుపోటు పొడుస్తున్నారు అనేది క్లియర్ కట్టుగా ఈరోజు మన కళ్ళ ముందు కనిపిస్తుంది. పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలు జగన్ గారు నేను కట్టాను అని చెప్పి రుజువు చేశాడు, నిరూపించాడు కూడా. మరి ఈ ప్రభుత్వం ఎందుకు ఆ పదిహేడు మెడికల్ కాలేజీని పూర్తి స్థాయిలో ప్రైవేట్ వాళ్ళకి దారాఘాతం చేస్తుంది?
ఈరోజు రాష్ట్రంలో ప్రజలు మొత్తం కూటమి పార్టీకి వ్యతిరేకంగా చంద్రబాబు గారు తీసుకున్న వ్యతిరేక చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్రంలో ప్రజలు మొత్తం ఖండిస్తూ కోటి సంతకాలు పెడతానికి పేద ప్రజలు ముందుకు వచ్చారు. మరి ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం మొండి వైఖరి మార్చుకుని వెనక్కి వచ్చి రాష్ట్రంలో కాలేజీలు మేము ఏ ఒక్కటి కూడా ప్రైవేటీకరణ చేయమని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుంది. లేదు మేము ఇదే విధంగా ముందుకెళ్తాం, కాలేజీలను పూర్తి స్థాయిలో ప్రైవేటీకరణ చేస్తాం, ఎవరిని కుట్రలు చేసినా, ఎవరిని ధర్నాలు చేసినా, ఎవరెంతమంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసినా సరే పూర్తి స్థాయిలో మేము ప్రైవేటీకరణ చేస్తాం, ఇది ఎవడు కూడా ఆపలేడని చెప్పి చంద్రబాబు గారు ఇదే విధంగా ముందుకు కానీ వెళ్తే పూర్తి స్థాయిలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇదే ప్రజలు ఇప్పుడు ఏ కోటి మంది అయితే కూటమి పార్టీకి వ్యతిరేకంగా మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయొద్దంటూ సంతకాలు పెట్టారో ఇదే కోటి మంది రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై తొమ్మిదిలో కూటమి పార్టీకి ఒక్క ఓటు కూడా పడదు. ఎస్, ఇది క్లియర్ కట్. ఇది కోటి మంది ఈరోజు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాలు పెట్టారంటే ఇదే కోటి మంది రేపు మీకు ఓట్లు వేస్తారని గ్యారంటీ ఏమైనా ఉందా? కోటి మంది వేయరు. ఈరోజు కోటి మంది సంతకం కానీ పెట్టకపోతే ఈ కోటి మందిలో సుమారు ఒక ముప్పై లక్షల మందో, నలభై మంది నలభై లక్షల మందో, యాభై లక్షల మందో మీ కూటమి పార్టీకి ఓట్లు వేసే అవకాశం ఉంది. కానీ కోటి మంది మీకు వ్యతిరేకంగా సంతకాలు పెడతానంటే పూర్తి స్థాయిలో ఇప్పుడే కూటమి పార్టీ ప్రజల్లో ఓడిపోయినట్టు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా సరే రాష్ట్రంలో ఉన్న కూటమి పార్టీ పూర్తి స్థాయిలో డిపాజిట్లు కోల్పోయే అవకాశం ఉంది. అధికారంలోకి రావడానికి అనేక కారణం అనేక ఈ చెప్పారు పథకాలు చెప్పారు, అనేక పథకాలు చెప్పారు, సంక్షేమ పథకాలు. అధికారంలోకి వచ్చినాక పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అనేది ఏ ఒక్కడి నోటి నుంచి రాకుండా చేశారు. ఈరోజు ఎవడన్నా నోరెత్తి సంక్షేమ పథకం గురించి మాట్లాడితే డైరెక్ట్గా చంద్రబాబు నోటి నాలుగు కాజ్ చేస్తున్నాడు. ఇంకెవడు అడుగుతాడు పథకాలు? ఎవడైనా భయపడతాడు కదా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట అడగాలంటే. ఈరోజు పూర్తి స్థాయిలో అదే జరుగుతుంది కూటమి పార్టీ. దయచేసి రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీని పూర్తి స్థాయిలో ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత, కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర డిప్యూటీ సీఎం గారి మీద ఉంది. ఎందుకంటే పవన్ గారు ఈరోజు పార్టీ స్థాపించినాక టీడీపీతో పొత్తు పెట్టుకుని పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ప్రజలకి అనుకూలంగా పనిచేస్తానని చెప్పి ఒక ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. అనేక సార్లు ఇచ్చాడు, ఒకసారి కాదు రెండు సార్లు కాదు, అనేక సార్లు ఇచ్చాడు. అనేక సార్లు ఇచ్చినప్పుడు ఈరోజు రాష్ట్రంలో ప్రజలు మొత్తం పూర్తి స్థాయిలో కూటమి పార్టీకి వ్యతిరేకంగా సంతకాలు పెడుతున్నప్పుడు స్పందించాల్సిన హక్కు రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి ఉంది. నాదేం లేదు, నేను పేరుకి మాత్రం డిప్యూటీ సీఎం, ఏదైనా ఉంటే పైన చంద్రబాబు గారు చూసుకుంటారు, కింద నాదేం లేదని చంద్రబాబు ఇప్పుడున్న పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో చేతులు కానీ దులుపుకుంటే మటుకి రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం పూర్తి స్థాయిలో ఇదే జనసేన పార్టీకి కూడా పూర్తి స్థాయిలో రేపు జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో మంచి గుణపాఠం చెబుతారు. ఎందుకంటే ఈరోజు పిఠాపురంలోనే మొదలైంది ఫస్ట్ సంతకం. వంగవీటి గీత గారు రోడ్డు మీదకి వచ్చి ఇదిగో మేము పాంప్లెట్ ఆవిష్కరణ చేస్తున్నాం, కోటి సంతకాలు పెట్టిస్తాం, మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకుంటామని చెప్పి ఫస్ట్ ముందుకు వచ్చిన వ్యక్తి వంగవీట వంగవీటి గీత గారు. మరి నీ నియోజకవర్గంలో ఎంత వ్యతిరేకత వచ్చింది, కొన్ని లక్షల మంది సంతకాలు పెడుతున్నారు. మరి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఇంకెప్పుడు స్పందిస్తారు?
దయచేసి ఇప్పటికైనా సరే రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని, అక్రమాలని, ఆగడాల్ని, దోపిడీని పూర్తిస్థాయిలో రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ప్రతి ఒక్కటిని అరికట్టి అడ్డుకోవాలి. లేదులే ఇదే విధంగా నువ్వు నిర్లక్ష్యంగా మౌనంగా ఉండి ఆ పదవిని అడ్డం పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్గా లగ్జరీ లైఫ్ అనుభవిస్తా పోతే మటుకి ఈ మూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎంత లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నావో ఆ మూడు సంవత్సరాల తర్వాత అంత నరకం అనిపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు ఓట్లేసిన గెలిపించిన ప్రజలు రేపటి రోజున మన మీద తిరుగుబాటు మొదలుపెట్టి మన పార్టీకి వ్యతిరేకంగా, మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే సందర్భాలు కూడా దగ్గరలో ఉన్నాయి, వస్తాయి కూడా. దయచేసి ఏ ఒక్కరైనా సరే ఈరోజు jaganmohanreddy గారి ఆదేశాల మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో కోటి సంతకాలు సేకరణకు ప్రతి ఒక్కరు సహకరించి పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో ఏ ఒక్క వ్యవస్థ కూడా, ఒక మెడికల్ కాలేజీ కాదు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా, ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ ఏమైనా సరే ప్రతి ఒక్కటి ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకోవాల్సిన హక్కు మనకుంది, కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకుంది ఈరోజు. దయచేసి ప్రతి ఒక్కరు జగన్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కోటి సంతకాలకి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో కోటి సంతకాలు పెట్టి కూటమి ప్రభుత్వానికి, కూటమి పార్టీకి రాష్ట్రంలో ప్రజలు మొత్తం పూర్తిస్థాయిలో ఏ విధంగా అయితే ప్రైవేటీకరణకు అడ్డుపడుతున్నారు, వ్యతిరేకిస్తున్నారు అనేది కూటమి పార్టీకి కళ్ళ ముందు మనకు కనిపించాలి. పూర్తిస్థాయిలో మన తడాకెందుకు చూపిస్తే ఇక ఏ విధంగా కూటమి పార్టీ రాష్ట్రంలో వ్యవస్థ మొత్తాన్ని ప్రైవేటీకరణ చేసిద్దో అడ్డుకొని మన సత్తా ఎందుకు చూపిస్తే రెండోసారి ఏ ప్రభుత్వం సరే అధికారంలోకి వచ్చినప్పుడు గత ప్రభుత్వంలో ఎవరైతే కట్టారో ఆ వ్యవస్థల్ని ప్రైవేటీకరణ చేయకుండా చెయ్యాలంటేనే ముందు భయపడతారు. అలాంటి పరిస్థితులు ముందు మనం తీసుకురావాలి. తీసుకురాకపోతే మటుకి పూర్తిస్థాయిలో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం పేద ప్రజల్ని పూర్తిస్థాయిలో మోసం చేసింది, మోసం చేస్తుంది కూడా ఆల్రెడీ. దయచేసి ప్రతి ఒక్కరు కళ్ళు తెరిచి ఆలోచించి పూర్తిస్థాయిలో ఇప్పుడు చంద్రబాబు గారి దృష్టికి అయితే మనం ఎంత పోలేం. చంద్రబాబు గారు ఆల్మోస్ట్ మన దగ్గర కూడా రానిడు. ఇప్పుడు దగ్గర రానియాలంటే ఇప్పుడున్న పొజిషన్లో ఎవరున్నారు? రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు. ఎందుకంటే నాకు చెప్పాడుగా ఇరవై సీట్లు పైన వచ్చినాయని. ఇరవై సీట్ల పైన వచ్చినప్పుడు రాష్ట్రంలో నీకు సగం సగం కాకపోయినా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా ఈ రాష్ట్రంలో ఏదైనా అన్యాయం జరుగుతున్నప్పుడు నీకు హక్కు ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు రాష్ట్రంలో ప్రజలకు కూడా సమాధానం చెప్పుకోవాలి. ఏదేమైనా సరే పూర్తిస్థాయిలో మొన్న క్యాబినెట్లో ఏదైతే చంద్రబాబు గారు వ్యతిరేకంగా మాట్లాడారో ఈరోజు కూడా రాష్ట్రంలో మెడికల్ కాలేజీలకు పూర్తిస్థాయిలో వ్యతిరేకంగా మాట్లాడి మెడికల్ కాలేజీని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి ఉంది. పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ప్రజలు మొత్తం ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఏకమై రాష్ట్రంలో ఉన్న పదిహేడు మెడికల్ కాలేజీల్లో పది కాలేజీలని ప్రైవేటీకరణ కానివ్వకుండా మనందరం కాపాడుకోవాలి. ఎందుకంటే కొన్ని లక్షల మంది మన ఇంట్లో పుట్టిన పిల్లలు ప్రతి వాడు డాక్టర్ అవ్వాలి, నేను మెడికల్ కాలేజీలో సీటు పొందాలని చెప్పి ఒక ఆశ ఉంటుంది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం మన ఆశల మొత్తాన్ని పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ నిరాశ చేస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూటమి పార్టీకి ఇప్పటి నుంచి చెక్కు పెట్టి రాష్ట్రంలో ఏ ఒక్క వ్యవస్థను కూడా ప్రైవేటీకరణ కాకుండా మనందరం కాపాడుకోవాలి. దయచేసి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఇప్పుడే రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసి పూర్తిస్థాయిలో మెడికల్ కాలేజీని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండండి. Thank you.